నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలో ఉన్నటువంటి మన రామరాజులంక పంచాయతీలో ఈరోజు కులగణన జరుగుతున్న సందర్భంలో యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కులగణన జరుగుతున్నటువంటి సందర్భంలో ఎస్సీ మాదిగ సామాజిక వర్గాన్ని మాల సామాజిక వర్గంగా చిత్రీకరిస్తూ ఎస్సీ మాదిగల్ని క్రిస్టియానిటీగా ముద్రించే ప్రక్రియలో గతంలో ఎవరైతే ఈ లిస్ట్ వర్క్ చేశారో వాళ్ళంతా కూడా ఈ రాష్ట్రంలో మాదిగల జనాభా తక్కువగా చూపించాలనే ఉద్దేశంతో మాదిగ సామాజిక వర్గాన్ని కూడా మాల సామాజిక వర్గంగా చిత్రీకరించారు. అలాగే ఎక్కువ శాతం మాదిగల్ని క్రిస్టియానిటీగా చిత్రీకరించారు. దీన్ని ప్రతి గ్రామంలో మేము పరిశీలన చేసినప్పుడు సాక్షాత్తు అన్ని పేపర్లో కూడా అన్ని మీడియాలో కూడా మేము వివరణ ఇవ్వడం జరిగింది. జరిగిన ఈ తప్పుని సరిదిద్దుకోవడం కోసం అనేక మంది ఈ యొక్క కార్యక్రమాల్లో వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు గ్రామాల వారీగా. ఎంఆర్ఓ గారిని కలుస్తాం ఈరోజు మధ్యాహ్నం కలిసి ఆయనకు కూడా ఒక వినతి పత్రం అందజేస్తాం. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మన మాదిగ యువకులంతా చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మాదిగల్ని మాదిగలుగా, మాదిగల్ని హిందువులుగా మీరు నమోదు చేసుకోకపోతే కనుక ఈ రాష్ట్రంలో మనమైతే జనాభా లేరని ఎవరైతే మన మీద కుంటు సాకులు చెప్తున్నారో అది నిజమయ్యే పరిస్థితి ఉంది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో కూడా, రెండు రాష్ట్రాల్లో కూడా మాదిగల సంఖ్య మాలల కన్నా ఎక్కువగా ఉన్నదని సంకేతం మన దగ్గర రిపోర్ట్ ఉంది. ఈ యొక్క సర్వేలో, ఈ కులగణన సర్వేలో జరుగుతున్నటువంటి అవకతవకలను మనం బయటకు తీసి మన సామాజిక వర్గాన్ని మాదిగలుగా, హిందువులుగా మనం ముద్రించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మీరందరూ కూడా జనవరి 7వ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో ఉన్న యువతంతా కూడా, విద్యార్థులంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీరు ఆ తప్పులను సరిచేసి ఈ యొక్క జనాభా ఏదైతే తక్కువగా చూపించాలని మన మీద కుట్ర పన్నుతున్నారో వాళ్ళకి తిప్పి కొట్టాలని చెప్పేసి సందర్భంగా మీకు పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. Thank you.